అందరికీ అస్సలాము అలైకుం మరియు నమస్కారం. ఈరోజు అత్యంత అరుదైన బ్లడ్ గ్రూప్ ఏ నెగిటివ్ రక్తం గర్భిణీ స్త్రీకి అత్యవసరం అవగా మన సద్దాం గారు శ్రీదీప బ్లడ్ బ్యాంక్ వచ్చి రక్తదానం చేస్తున్నందుకు సద్దాం గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగే రక్తదానానికి ఎప్పుడూ ముందుండాలి, ఎందుకంటే ఆపద అనే సమయం ఏ ఏ సమయం ఎలా వస్తుందో తెలియదు. కానీ ఆ సమయం వచ్చినప్పుడు మీ వాళ్ళు కావచ్చు, మా వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే అత్యవసర సమయంలో రక్తం కొరకు ఎదురు చూస్తా ఉంటే దయచేసి రక్తదానం చేయడానికి ముందుకు వెళ్ళండి, రక్తదానం చేయండి, ఆపదలో ఉన్న ప్రాణాన్ని కాపాడండి. Donate blood save.